హలో ఫ్రెండ్స్, మనము FSSAI కోసము మనము రిజిస్ట్రేషన్ చూద్దాం. ముందుగా మోదీకేర్ వెబ్సైట్ లాగిన్ అవ్వాలి. మన యూజర్ ఐడి పాస్వర్డ్ తోటి మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ ప్రొఫైల్ సెక్షన్లో మనకు డౌన్లోడ్ కాంట్రాక్ట్ అని ఉంటుంది. సో ఈ యొక్క డౌన్లోడ్ కాంట్రాక్ట్ అనే ఆప్షన్లో వెళ్ళి సో మనం మోడీకేర్ కాంట్రాక్ట్ అనేది PDF file download చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా అక్కడ క్లిక్ here to download అనే బటన్ ఉంటుంది. అది క్లిక్ చేస్తే ఒక PDF file అనేది మనకు డౌన్లోడ్ అవుతుంది. తర్వాత ఆ ఫైల్ని మనము డెస్క్టాప్ మీద సేవ్ చేసి పెట్టుకోవాలి. Then ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే FSSAI అనే ఒక Food Safety Standard of Authority of India వెబ్సైట్లోకి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ మనకు ఈ లోగో అనేది ఇలా ఉంటుంది, FOSCOS అని ఉంటుంది. సో దీంట్లో మనము ఈ జనరల్ కేటగిరీలో వెళ్ళాల్సి ఉంటుంది. జనరల్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు అక్కడ స్టేట్ ఏదైతే ఉందో స్టేట్ సెలెక్ట్ చేసుకోమని అంటుంది. ఇక్కడ మనం ఏ స్టేట్లో ఉంటే ఆ స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నేను తెలంగాణ సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ట్రేడ్ రీటైలర్ అని ఉంటుంది, అలాగే డైరెక్ట్ సెల్లర్ అని ఉంటుంది. సో డైరెక్ట్ సెల్లింగ్ కాబట్టి మనం డైరెక్ట్ సెల్లింగ్ సెలెక్ట్ చేసుకొని మన యొక్క టర్న్ ఓవర్ను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనకు మనం ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో అది ఇక్కడ చూపిస్తుంది. దాని తర్వాత ప్రొసీడ్ టు నెక్స్ట్ లెవెల్కి ప్రొసీడ్ అవ్వాలి. అక్కడ మన నేమ్ అనేది అడుగుతుంది. సో మనము మన బిజినెస్లో ఏదైతే నేమ్ ఇచ్చామో ఆ నేమ్ ఫుల్ నేమ్ ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. అలాగే పాన్ నెంబర్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. బిజినెస్ ఎంటిటీ కాబట్టి ఖచ్చితంగా పాన్ నెంబర్ అనేది ఇవ్వాలి. దాని తర్వాత ఈ యొక్క పాన్ అనేది వెరిఫై అవుతుంది, పాన్ డీటెయిల్స్ అనేది. మళ్ళీ మనం పాన్ కార్డులో ఏదైతే నేమ్ ఉంటుందో ఆ name and date of birth ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో క్లియర్గా name and date of birth ఇచ్చిన తర్వాత మనము ఇక్కడ సబ్మిట్ చేసినట్లయితే మనకు ప్రాసెస్ అయ్యి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటుంది. సో జెండర్ కూడా క్లిక్ చేసి అక్కడ యాక్సెప్ట్ చేసి సబ్మిట్ చేయాలి. దీని తర్వాత మనకి ఈ విధంగా ప్రాసెస్ అయిన తర్వాత కన్ఫర్మేషన్ వస్తుంది. Then ఇక్కడ ఆధార్ నెంబర్ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. సో అయితే ఇక్కడ బిజినెస్ టైప్ అనేది ఉంటుంది, కైండ్ ఆఫ్ బిజినెస్ అనేది ఉంటుంది, అది డిఫాల్ట్గా వస్తుంది, అక్కడ ఏమీ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. బట్ అడ్రస్ అయితే ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉందో అదే ఇవ్వాల్సి ఉంటుంది. And correspondency address and permanent address Aadhaar కార్డులో ఉన్నదే ఇవ్వాలి. అండ్ అక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్లో మన ఫోన్ నెంబర్ ఏదైతే పని చేస్తుందో ఆ ఫోన్ నెంబర్ మాత్రమే అక్కడ ఇవ్వాలి. అలాగే అక్కడ అదేంటి ఎన్ని సంవత్సరాలకని అడుగుతుంది. సో అది 5 years అని పెట్టాను, కానీ మీరు 1 ఇయర్కి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ కేటగిరీ యూనిట్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మన యొక్క ఏదైతే మన యూనిట్ ఇక్కడ చూపిస్తుందో అక్కడ కేటగిరీస్ ఉంటాయి, అంటే బిజినెస్ కేటగిరీస్ అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. సో అక్కడ ఏంది అంటే నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 6, 7, 12, 13, అలాగే 14, 15, సో 16, అలాగే 18. ఇలా ఈ యొక్క కేటగిరీస్లో మన యొక్క బిజినెస్ అనేది ఆపరేట్ అవుతుంది కాబట్టి ఈ 10 కూడా మనం సెలెక్ట్ చేసుకొని సేవ్ అనేది నొక్కాలి. సో సేవ్ నొక్కిన తర్వాత మనకు ఇక్కడ ఏమంటుంది, వాటర్ ఫెసిలిటీ అంటే అవసరం లేదు, మన బిజినెస్కి వాటర్ అవసరం లేదు కాబట్టి మనం అంతా కూడా ఏమీ ఇవ్వకుండా సేవ్ చేసి నెక్స్ట్ అంటే ఓటీపీ అయితే వస్తుంది. ఈ ఓటీపీ మన మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేసి సబ్మిట్ అయితే నొక్కాల్సి ఉంటుంది. సో మళ్ళీ ఇదంతా ప్రివ్యూ చూసుకొని ప్రొసీడ్ అని నొక్కాలి. Then మళ్ళీ ఇక్కడ కాంటాక్ట్ సైన్ అప్ డీటెయిల్స్ అనేది అడుగుతుంది. ప్రైమరీ ఈమెయిల్ ఐడి అలాగే ఫోన్ నెంబర్ మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ప్రైమరీ ఈమెయిల్ ఐడి మన సెల్ఫ్ కాబట్టి మన సెల్ఫ్ అని అక్కడ క్లిక్ చేయాలి. దాని తర్వాత సెకండరీ ఈమెయిల్ ఐడి, ఒకవేళ ఆ నెంబర్లో మనం లేకపోతే ఇంకే నెంబర్కైనా కాంటాక్ట్ చేయాల్సిన అవసరం ఉందనుకుంటే అక్కడ మనం అదైతే ఇవ్వాలి. ఆ నెంబర్ ఎవరిది కూడా అక్కడ మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అలాగే మన లాగిన్ ఐడి డిఫాల్ట్గా క్రియేట్ అవుతుంది అండ్ పాస్వర్డ్ కూడా డిఫాల్ట్గా ఉంటుంది. బట్ మనం అక్కడ మన కస్టమైజ్డ్ పాస్వర్డ్ అయితే మనకి ఇష్టం వచ్చిన పాస్వర్డ్ మనం అక్కడ పెట్టుకోవాలి. దాని తర్వాత పాస్వర్డ్ కన్ఫర్మేషన్ పాస్వర్డ్ అనేది ఏదైతే ఇచ్చామో అదే ఇవ్వాలి, రెండు సేమ్ ఉండాలి. సో ఇక్కడ మనకు క్యాప్షా అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాప్షా మనకు పైన ఇవ్వబడింది చూడండి, 814672 అని ఇచ్చిన తర్వాత సబ్మిట్ అయితే ఫైనల్ సబ్మిట్ అయితే నొక్కాలి. సో ఇప్పుడు మనకు పేమెంట్ పేజ్కి అయితే వెళ్తుంది. సో బిఫోర్ పేమెంట్ పేజ్ మనకు ఈమెయిల్ ఐడికి అలాగే ఫోన్ నెంబర్కు రెండు ఓటీపీలు అయితే వస్తాయి. రెండు ఈమెయిల్ ఐడి అండ్ ఏదైతే మొబైల్ ఇచ్చామో ఆ మొబైల్కు మనం ప్యారలల్గా రెండు చెక్ చేసుకోవాలి. Either email ID or password రెండు ఎంటర్ ఇవ్వాలి. దాని తర్వాత మనం సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా సక్సెస్ఫుల్లీ సైన్ అప్ అని అయితే మెసేజ్ అయితే కన్ఫర్మేషన్ వస్తుంది. ఓకే క్లిక్ చేయగానే ఇది డైరెక్ట్గా మనకు ప్రూఫ్ ఆఫ్ అప్లోడ్ అటాచ్మెంట్ చేయమంటుంది. దీనికి మనం ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసారా ఫోటో అని ఉంది, దాన్ని క్లిక్ చేస్తే అప్లోడ్ అంటే ఫోటో అప్లోడ్ అయిపోతుంది. మనం చేయాల్సి ఉంటుంది లొకేషన్ తీసుకొని. అలాగే ఐడెంటిటీ ప్రూఫ్ ఆధార్ పెట్టుకొని, ఈ ఆధార్ ఏంది అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకటే పేజీలో మనం సెలెక్ట్ చేసుకోవాలి. జేపీజీ ఫార్మాట్లో అది ఉండాలి. చేసి అప్లోడ్ అనేది క్లిక్ చేయాలి. సో తర్వాత మనం ఏదైతే మోడీ కేర్తో మనం పనిచేస్తున్నాం కాబట్టి మోడీ కేర్ మనం కాంట్రాక్ట్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం మొదట్లో, అది ఇక్కడైతే మనం అప్లోడ్ చేసుకోవాలి. సో ఆ కాంట్రాక్ట్ ఫైల్ని అప్లోడ్ చేసుకొని ఈ యొక్క కండిషన్స్ ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేసి పేమెంట్ మోడ్ ఆన్లైన్ అనేది పే చేసి, మనం జిఎస్టీ అవసరం లేదు, ఇక ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు కాబట్టి మనం డైరెక్ట్ పే అని క్లిక్ చేయాలి.
మనకి ఇక్కడ ఓటీపీ వస్తుంది. పేమెంట్కి మళ్ళీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ప్రొసీడ్ అని క్లిక్ చేస్తే మనకు ఆ ఓటీపీ అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో వన్స్ ఇక్కడ వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయగానే మళ్ళీ మనకు ఈ ఓటీపీ కరెక్ట్గా ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ అని క్లిక్ చేస్తే పేమెంట్ పేజీలోకి అయితే వెళ్తుంది. ఇది ఫ్రెండ్స్, మనం క్రెడిట్ కార్డు ద్వారా పే చేయొచ్చు, నెట్ బ్యాంకింగ్ యూపీఐ ద్వారా అయితే మనం ఆ నామినల్ ఫీ ఏదైతే ఉందో పే చేయొచ్చు. నేను ఇక్కడ 5 ఇయర్స్కి పెట్టాను, బట్ మీరు ఫస్ట్ 1 ఇయర్కి అయితే తీసుకోండి, అది 100 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో ఈ విధంగా.